హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏ వ్యాధి వస్తే ఏ డాక్టర్ను సంప్రదించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మనం సాధారణంగా ఏ వ్యాధి వచ్చినా జనరల్ ఫిజిషియన్ దగ్గరకు మాత్రమే వెళ్తాము. కానీ ఈ వీడియోలో ఏ వ్యాధి వస్తే ఏ డాక్టర్ను సంప్రదించాలి అనే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. 1. జనరల్ ఫిజిషియన్ అంటే సాధారణ వైద్యుడు. జ్వరం, జలుబు, దగ్గు, తలనొప్పి, శరీర నొప్పులు, ఇన్ఫెక్షన్లు, బీపీ ప్రథమ చికిత్స మరియు షుగర్ ప్రథమ చికిత్స వంటి సాధారణ వ్యాధులకు జనరల్ ఫిజిషియన్ని సంప్రదించాలి. 2. పీడియాట్రిషియన్ అంటే చిన్నపిల్లల వైద్యుడు. పిల్లలలో జ్వరం, పిల్లలలో ఇన్ఫెక్షన్లు, పోషకాహార లోపం, ఎదుగుదల లోపాలు, టీకా సంబంధిత సమస్యలు వంటి చిన్నపిల్లల వ్యాధులకు పీడియాట్రిషియన్ని సంప్రదించాలి. 3. గైనకాలజిస్ట్ అంటే స్త్రీ వైద్య నిపుణులు. నెలసరి సమస్యలు, గర్భధారణ సమస్యలు, సంతాన లోపాలు, గర్భాశయ సమస్యలు, హార్మోన్ అసమతుల్యత వంటి స్త్రీలకు సంబంధించిన సమస్యలకు గైనకాలజిస్టును సంప్రదించాలి. 4. ఆర్థోపెడిక్ డాక్టర్ అంటే ఎముకల వైద్యుడు. ఎముకలు విరగడం, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పి, వెన్నెముక నొప్పి, ఆర్థరైటిస్ వంటి సమస్యలకు ఆర్థోపెడిక్ డాక్టర్ని సంప్రదించాలి. 5. న్యూరాలజిస్ట్ అంటే నాడి, మెదడు, నరాల వైద్యుడు. పక్షవాతం, మూర్ఛ, మైగ్రేన్, నరాల నొప్పులు, జ్ఞాపకశక్తి లోపాలు వంటి సమస్యలకు న్యూరాలజిస్టుని సంప్రదించాలి. 6. కార్డియాలజిస్ట్ అంటే గుండె సంబంధిత వైద్యుడు. గుండె నొప్పి, గుండెపోటు, అధిక రక్తపోటు, గుండె బ్లాక్స్, కొలెస్ట్రాల్ సమస్యలు వంటి గుండెకు సంబంధించిన వ్యాధులకు కార్డియాలజిస్టును సంప్రదించాలి. 7. ఈఎన్టీ స్పెషలిస్ట్ అంటే చెవి, ముక్కు, గొంతు డాక్టర్. చెవి నొప్పి, వినికిడి లోపం, ముక్కు బ్లాకేజ్, సైనసైటిస్, గొంతు ఇన్ఫెక్షన్లు వంటి సమస్యలకు ఈఎన్టీ స్పెషలిస్టును సంప్రదించాలి. 8. డెర్మటాలజిస్ట్ అంటే చర్మ వ్యాధి నిపుణుడు. చర్మ దద్దుర్లు, మొటిమలు, చర్మ అలర్జీలు, చర్మ ఇన్ఫెక్షన్లు, జుట్టు రాలడం వంటి సమస్యలకు డెర్మటాలజిస్టును సంప్రదించాలి.
9, ఆప్థమాలజిస్ట్ అంటే కంటి వైద్యుడు. చూపు లోపాలు, కంటి ఇన్ఫెక్షన్లు, కటరాక్ట్, గ్లోకోమా, కంటి అలర్జీలు వంటి కంటికి సంబంధించిన సమస్యలకు ఆప్థమాలజిస్టుని సంప్రదించాలి. 10, డయాబెటాలజిస్ట్ అంటే షుగర్ వ్యాధి నిపుణుడు. షుగర్ వ్యాధి, షుగర్ వల్ల నరాల సమస్యలు, షుగర్ వల్ల కంటి సమస్యలు, షుగర్ ఫుట్ వంటి సమస్యలకు డయాబెటాలజిస్టును సంప్రదించాలి. 11, గ్యాస్ట్రాలజిస్ట్ అంటే జీర్ణాశయ వైద్యుడు. గ్యాస్ సమస్యలు, అసిడిటీ, అల్సర్, కాలేయ సమస్యలు, పచ్చకామర్లు వంటి జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలకు గ్యాస్ట్రాలజిస్టును సంప్రదించాలి. 12, నెఫ్రాలజిస్ట్ అంటే మూత్రపిండాల వైద్యుడు. కిడ్నీ రాళ్ళు, కిడ్నీ వైఫల్యం, మూత్ర సమస్యలు, డయాలసిస్ అవసరమైన వ్యాధులకు వంటి కిడ్నీకి సంబంధించిన సమస్యలకు నెఫ్రాలజిస్టును సంప్రదించాలి. 13, పల్మనాలజిస్ట్ అంటే శ్వాసకోశ వైద్యుడు. ఆస్తమా, శ్వాస సమస్యలు, క్షయవ్యాధి, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు వంటి శ్వాసకు సంబంధించిన సమస్యలకు పల్మనాలజిస్టును సంప్రదించాలి. 14, ఫిజియాట్రిస్ట్ అంటే మానసిక వైద్యుడు. డిప్రెషన్, ఆందోళన, నిద్రలేమి, మానసిక ఒత్తిడి, వ్యసన సమస్యలు వంటి మానసిక సమస్యలకు ఫిజియాట్రిస్ట్ను సంప్రదించాలి. 15, సర్జన్ అంటే శస్త్రచికిత్స వైద్యుడు. ఆపరేషన్ అవసరమైన వ్యాధులు, అపెండిసైటిస్, గాయాలు, గడ్డలు వంటి శస్త్రచికిత్సలకు సర్జన్ని సంప్రదించాలి.